నెమరు వేయుట ఈ దినము మనకు అనుగ్రహించబడిన వాక్యదానముగా చదువుట, నెమరు వేయుట, అలాగే దాన్ని జ్ఞాపకం చేసుకునుట. మనకి పిల్లలు ఎల్లప్పుడూ కూడా మనకి ఎగ్జామ్స్ దగ్గర అవుతున్న కొద్దీ ఇయర్ మొత్తం కూడా వాళ్ళు చదువుతూనే ఉంటారు పాపం. లాస్ట్ ఎగ్జామ్స్కి వచ్చేటప్పటికి వాళ్ళు దాన్ని మర్చిపోతూ ఉంటారు. అంటే వాళ్ళు చదువుతారు, దాన్ని మళ్ళీ ఏమంటారు, నెమరు వేయట అంటారు. అంటే దాన్ని రివైజ్ చేసుకుంటూ ఉంటారు, అయినప్పటికీ మర్చిపోతూ ఉంటారు. అయితే దేవుడు ఈ వాక్య భాగం ద్వారా చెప్తున్నాడు, ఈ వాక్యాన్ని నువ్వు చదువుతున్నప్పుడు ఈ వాక్యాన్ని నువ్వు రివైజ్ చేసుకుంటూ ఉండాలి. రివైజ్ చేసుకోవడమే కాకుండా దాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలంటున్నాడు. సో ఇక్కడ 16th చాప్టర్లో మనం చూసినట్లయితే, 16th వర్స్లో మనం చూసినట్లయితే, నీ కట్టడలను బట్టి నేను హర్షించేదను, నీ వాక్యమును నేను మరువకేందని అంటాడు. మనం ఎంత నీతిమంతులుగా ఉన్నా, ఎంత భక్తిగా ఉన్నా, ఎంత క్రైస్తవులుగా ఉన్నా, మనం వాక్యాన్ని గుర్తుపెట్టుకుంటున్నామా లేదనేది చాలా ముఖ్యం. నీ వాక్యమును నేను మరువక ఎందుని అంటాడు. So the central point of our faithfulness is not forgetting the scripture. But అయితే దురదృష్టవశాత్తు ఏం జరుగుతుందంటే అన్నీ గుర్తుపెట్టుకుంటున్నాం మనం. క్రైస్తవత్వంలో ఉన్న పద్ధతులు, ఆచారాలు అన్నీ కూడా గుర్తుపెట్టుకుంటున్నాం, కానీ వాక్యాన్ని మాత్రం మనం గుర్తుపెట్టుకోవట్లేదు. వాక్యాన్ని గుర్తుపెట్టుకుంటే వాక్యానుసారమైన జీవితం వస్తుంది. వాక్యానుసారమైన జీవితం ద్వారా దగ్గర దాకా మనం వెళ్ళాలంటే వాక్యాన్ని గుర్తుపెట్టుకోవాలి. మనం వాక్యాన్ని గుర్తుపెట్టుకునే పరిస్థితిలో మనం లేనప్పుడు వాక్యానుసారమైన జీవితం మనకి ఎట్లా వస్తుంది? కాబట్టి ప్రియసంగమా, మనం వాక్యాన్ని గుర్తుపెట్టుకునే వాళ్ళ ఉండాలి. ఎలాగంటే ఫస్ట్ దాన్ని చదువుకోవాలి, దాన్ని రివైజ్ చేయాలంటే దాన్ని నెమరు వేయాలి, నెమరు వేసి దాన్ని గుర్తుపెట్టుకోవాలి. మనం చదివి నెమరు వేసినా దాన్ని గుర్తుపెట్టుకోకపోతే ఆ యొక్క ఎగ్జామ్లో మనం ఫెయిల్ అవుతాం. కాబట్టి ప్రియదేవుని సంగమా, మనం గుర్తుపెట్టుకోవడం ద్వారా విశ్వాసంలో మనము పాస్ అయిన వాళ్ళుగా, విజయం సాధించిన వాళ్ళుగా ఉండాలని ఈ వాక్యం మనతో మాట్లాడుతుంది. చిన్న వాక్యాన్ని మన దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. అందరూ తల వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ ఆరాధన మనం ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, గొప్ప దేవ, ఉదయకాల సమయం నుంచి ఇప్పటి వరకు అనేకమైన ప్రమాదాలు, కష్టాలు, నష్టాలు, అవమానాలు, అమర్యాదల నుంచి మమ్మల్ని కాచి కాపాడి మరొక ప్రభా నాయన సారి ప్రభా మీకు ఆలయంలో చేరి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని అనుగ్రహించినారు. వందనాలు. ఇక సాయంకాల సమయం ప్రత్యేకమైన దీవెనతో ఖుషిని ప్రిన్స్ని, దాత్రిని, నన్ను, కుటుంబాన్ని, వ్యాపారాన్ని, COSMOPOLITAN CHRIST CHURCH నిండాలుగా ఆశీర్వదించిన ప్రభా. COSMOPOLITAN CHRIST CHURCH సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, ఆనంద్ బాబు, శేఖర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమా గారు, జయప్రద గారు, ప్రభాకర్ గారు, సురేష్ గారు, శాంత గారు, కనకరాజు గారు, మల్లికా మేరీల కుటుంబం, జ్యోతి లక్ష్మిల కుటుంబం, జయప్రద గారి కుటుంబం, ప్రమీల గారి కుటుంబం, ఉషారాణి గారి కుటుంబం, నాయన. అలాగే తండ్రి మీనా లక్ష్మి గారి కుటుంబం, రమా సురేష్ గారి కుటుంబాన్ని ప్రత్యేకించి ఆశ్రయించండి. ప్రత్యేకంగా ప్రభా నాయన తండ్రి రాత్రి కాల్సిన ప్రత్యేక ముందు రాణి గారి కుటుంబాన్ని, మీనా గారి కుటుంబాన్ని, అనిత గారి కుటుంబాన్ని ఆశ్రయించండి. అనిత గారి కుటుంబానికి, అనిత గారికి కావాల్సిన పూర్తి స్వస్థతను అనుగ్రహించండి. ఆపరేషన్ విజయవంతం కావాలని సాయం చేయించండి. ప్రభాకర్ సార్ గారు నూతనమైన గృహంలోనికి రెంట్కి వెళ్తుండగా తండ్రి ఆ యొక్క గృహాన్ని మీరు ఆశ్రయించండి, దీవించండి, కాచి కాపాడండి. అలాగే ప్రభాకర్ తండ్రి అబ్రహాం గారి కుటుంబాన్ని, ప్రసాదరావు గారి కుటుంబాన్ని, లెక్చరర్ రాజు గారి కుటుంబాన్ని, డాక్టర్ రాజు గారి కుటుంబాన్ని, అలాగే ప్రభా నాయన తండ్రి చేవెళ్ల సుధాకర్ సార్ గారి కుటుంబాన్ని రాత్రి కాల్సిన దీవించి కాచి కాపాడి. చేవెళ్ల సుధాకర్ గారు మంచి సంఘాన్ని ఏర్పాటు చేయడానికి సాయం చేయించండి. రాత్రి కాల్సిన ఎవరైతే భయంకర పరిస్థితులు, భయంకర వ్యక్తుల మధ్య ప్రాణాలకు తెగించి మీ వీధి సువార్త పరిచయం చేస్తున్న ఆయన స్టీఫెన్ కొన్ని గారు, చింతరత్న గారు పరిచయం బట్టి అనేక మంది విశ్వాసం పాత్రలు మీకు సాయం చేయించండి. ఏజెన్సీ పరిచారకులు స్టీఫెన్ ప్రభా నాయన స్టీఫెన్ రాక గారి ప్రభావ జ్ఞాపకం చేసుకుని ఏజెన్సీ పరిచయం మరింత బలంగా వారు పనిచేయగలని సాయం చేయించండి. రాత్రి కాల్సిన ప్రత్యేక విందుతో COSMOPOLITAN CHRIST CHURCH కుటుంబ సభ్యులు, మా యొక్క కుటుంబ సభ్యులను మీరు జ్ఞాపకం చేసుకుని కుటుంబాల శాంతి, సమాధానం, ప్రేమ, అనురాగం అనుగ్రహించండి. ఇరుగు పొరుగు వారితో సమాధానం ఇబ్బందులు తొలగించండి. ఆర్థిక పరమైన మానసిక పరమైన అవసరం తీర్చండి. అమ్మగారు, నాన్నగారు, బిడ్డలు, చిన్న కుటుంబాలు మిమ్మల్ని ఆశ్చర్యం మీరు సింఫనీ డాని జిమ్ని దాత్రికి అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలను ఆశ్రయించండి. మిన్నికి ప్రభావ మంచి ఆరోగ్య శక్తి స్వస్థతను అనుగ్రహించండి. మేము భయభక్తులు కలిగిన జీవితాన్ని అనుగ్రహించండి. అలాగే ప్రభా నాయన రాత్రి కాల సమయంలో ఎవరైతే ఎగ్జామ్స్ కోసం, ఇంటర్వ్యూ కోసం, జాబ్స్ కోసం ప్రయత్నం చేస్తూ మీకు సహాయం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు, ఎవరైతే మ్యారేజ్ కోసం ప్రయత్నం చేస్తూ మీకు సహాయం కొరకు ప్రార్థన చేస్తున్నారు, ఎవరైతే నూతన వివాహ వార్షికోత్సవం, నూతన విద్యా సంవత్సరం, నూతన జనములను ప్రవేశిస్తూ మీకు ఆశీర్వాదాల కోసం, దీవుల కోసం ఎదురు చూస్తున్నారు, దర్శించి వారితో మాట్లాడి వారి అవసరం తీర్చి వారిని ఆశీర్వదించి దీవించి కాచుకోవాలి. రాత్రి కాల సమయంలో పడక వేయించుండగా దొంగలు సైతాన్ శక్తులను మాకు దూరపరచండి. సుఖమైన విశ్రాంతి అనుగ్రహించి రేపటి దినం త్వరితగతిలో మేము లేచి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే బాధ్యత అనుగ్రహించి మీరు ఇచ్చే నూతన దినం నూతన అవకాశం వినియోగించుకునే బాధ్యత మాకు అనుగ్రహించవలసింది. మనకు రాని ఏమైనా ఉంటే దయచేసి క్షమించి, మనకు తండ్రి అడగవలసిన ఏమంటే దయచేసి మీరు మాకు అనుగ్రహించవలసింది. వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్. పరిశుద్ధ మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకములో నెరవేరును గాక.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకంలో నెరవేర్చినట్లు భూమి నెరవేరును గాక. మన ఆహారం మాకు దయచేయండి.
దయచేయండి.
మా అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం అపరాధం శోధన రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే తండ్రి.
మీ అపరాధం క్షమించిన రాజ్యము, శక్తి, ఆమేన్.
ప్రభు నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. ప్రభు నీకు తన సన్నిధి ప్రకాశింపజేసి నిన్ను కరుణించును గాక. ప్రభు నీ మీద తన సన్నిధి కాంతిని ఉదయింపజేసి నీకు సమాధానం కలుగజేయును గాక. ఆమేన్.
ఆమేన్.
ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింపచేయుమేషా, ఆశతో నమ్మియున్నాము నీ సత్యవాగ్దత్తము ఈ మహిమి మీద కుమ్మరించుము దేవా, క్రమ్మరనిదు ప్రేమ వర్షంబు
కృమ్మరించుము దేవా. ఆమేన్.
అందరికి వందనాలండి. ఆరాధన ముగించబడింది. God bless you, God bless you.